కదా మీరు అంటున్నా.
అసలు అయితే 190.
ఓహో, పెరిగిపోయిందా?
పెరిగింది 200 కూడా మీ వరకు. 14 సరిగ్గా లెక్కెట్టి అసలు ఏ స్కూల్ ఏ క్లాస్ నువ్వు నాకు అది చెప్పి. మాస్టర్ ఎవరో, హిందీ మాస్టరా, తమిళ మాస్టరా?
మామూలుగా చెప్పానండి. ఏ 16 అయ్యి.
ఓయ్ మామూలుగా చెప్పావా?
సరదా చెప్పాడు, ఇంకో గుడ్డ ఎక్స్ట్రా వేస్తారని మీరు. నువ్వు వెళ్ళు, బేగ రావాలి నువ్వు. పండు బేగ రావే. పప్పు బీరకాయ వండుతున్నాను. ఏ కందిపప్పు పండు. జాగ్రత్తగా తీసుకురా డబ్బులు మళ్ళీ. అవును పడగొట్టుకురా. ఉప్మాలో కోతున్నాను ఉల్లిపాయ ముక్కలు. అదే పప్పులోకి. హాయ్ అండి, బీరకాయలు పప్పు బీరకాయ వండబెడుతున్నాను.
అటు పక్కన కూడా ఉన్న చూడమ్మా. అక్కడ ఒక బేకే.
పువ్వులు పోసినాయి.
ఉల్లిపాయ. ఇన్ని లేవు, నాలుగే.
ఫోటోది.
బొబాస్కెళ్ళి చూపించు, హైబ్రిడ్ బొబాస్కెళ్ళి.
అప్పుడు బాబుస్కెలా
ఎర్రగుంటాయి.
ఒకటేనా?
చక్కగా కత్తిని మట్టిగా తివ్వాలి, అలా తిప్పకూడదు.
తొక్కు చేసేస్తున్నావమ్మా, తొక్కు చేసేస్తున్నావా?
లేతగున్నాయి చక్కగా పప్పు బీరకాయ ఎంత బాగుంటుందో. కుక్కర్లో వేసేస్తానే చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట కుక్కర్లో వేసేస్తే. ఇదిగోండి, ఇది చూపించు.
అవి చూపిస్తున్నా.
ఇదిగోండి, పప్పులో అయితే కట్ చేసాను కదా, ఇంకా అందులో అయితే వేసేస్తున్నా. ఇంకా ఏదో పప్పు అయితే కుక్కర్లో అయితే వేసేస్తానండి. కుక్కర్ ఇదిగో, కుక్కర్ చూపించవే. ఈ కుక్కర్లో అయితే వేసేస్తానండి పప్పు. అర కేజీ కుక్కర్ అనమాట. ఇంకా పప్పు బీరకాయ, పిల్లలకి పప్పు అంటే చాలా ఇష్టం. అందుకే పప్పు మునగాకు, పప్పు బీరకాయ, పప్పు ఆనపకాయ, పప్పు దోసకాయ ఏదో ఒకటి వండుతూనే ఉంటాను. పప్పులో ఏదో ఒకటి కాంబినేషన్ వేసి. నీళ్ళు చాలు.
అవి తీసుకురా, మంచినీళ్ళు తీసుకురా. కదా. కుక్కర్ పక్కనే ఉప్మా చేసేస్తే. ఇదిగోండి కుక్కర్ అయితే పెట్టేసాను పప్పు బీరకాయ. ఇప్పుడైతే పిల్లల కోసం టిఫిన్ అయితే చేస్తున్నాను ఉప్మా. దా దా దా. కట్టే. స్టవ్ మొత్తం నాశనం, స్టవ్ కడుక్కోవాలి.
పాలు అండి, పాలు పిల్లల కోసం ఉప్మా అయితే చాలా ప్యానగాలను అయితే చల్లారి పెడతా తీసుకొచ్చాను లోపలికి. పిల్లలారా రండి తినడానికి. కాలుతుందా? అయ్యో పాలు లోటాల చల్లారిపోయినాయి పాలు కూడా. తినండి స్పీడ్గా.
బాగుంది.
బాగుందా?
బాగుందమ్మా.
ఇటు చూసి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుందా?
వంకర చెయ్యి వేసుకుని చెప్తున్నాడు హాయ్ ఫ్రెండ్స్ అని.
హాయ్ ఫ్రెండ్స్, అమ్మ దుకాణం చేసింది కానీ చాలా బాగుంది.
ఉప్మా రవ్వతోనే చేస్తారు ఎవరైనా ఉప్మా.
ఓపెన్ చేసిందమ్మా.
ఓహో,
ఓపెన్ రావు చేసినారు.
మా అమ్మ ఉప్మా రవ్వతో చేసింది అంటున్నాడు. మరి ఉప్మా రవ్వతో చేసుకుంటారు ఎవరైనా ఉప్మా, అవునా?
కానీ చాలా బాగుందమ్మా.
సాయంత్రం డాడీతో కటింగ్ చేయించేయాలి, జుట్టు పెరిగిపోయింది. సరే మరి
ముందు ముందు సినిమా గడికి
లైక్ చేయండి వీడియో నచ్చితే.
పెట్టుకుంటా.
వెళ్ళండి.
ఓకేనా?
చెమటలు అట్టేసి నీ మొహాలకి వెళ్ళిపోండి.
రాకులుగా వెళ్తున్నామ్మా, బాయ్.
బాయ్, జాగ్రత్త.
బాయ్.
బాయ్, జాగ్రత్త, బాయ్. ఇదిగోండి తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా పప్పు ఇంకా పిల్లలు కట్టగా ఇంక ఇదైతే మిగిలింది టిఫిన్. ఇప్పుడు నేను టిఫిన్ చేయాలి. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. పప్పు అయితే తిరగమాత పెట్టేస్తున్నాను. ఇదిగోండి బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. మూత అయితే వేసేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంక ఇదిగో నేను కూడా అయితే తింటున్నాను. టమాటా వేస్తే ఉప్మా భలే కుదురుద్దండి.
ఏ అది నీటిలో పెట్టు.
కలమరగలా అయిపోయి అన్నావేమో.
కాదు, మధ్య మిరగాయలు.
అయిపోయి అన్నావేమో.
ఎప్పుడో అప్పుడు దొరుకుతాయమ్మా. అయిపోయి అంటే అయిపోయి అనుకుంటారా ఏంటి?
పప్పర్ పంచక మాట మర్చిపోయానే, కుళ్ళిపోతుంది.
అయిపోయా?
సిమ్లో పెట్టు అంతే, అయిపోయింది.
అయిపోతుందా?
జుట్టు తగ్గలేదు నీకు.
అసలు అన్నం మొన్న అప్పటి నుంచే అయిపోయింది. ఇది కూడా.
ఇది పొడుగు కూడా.
బాగోదు. బాగోదు, చుక్కు కట్టాను. ఏదైనా పంచదార నీళ్ళైనా మామూలు నీళ్ళేనా?
మామూలు నీళ్ళు పెట్టుకొచ్చే శాంతం తాగొచ్చిన పంచం. పప్పు అన్నం.
పప్పు బీరకాయ.
బీరకాయలు కోసావా మొత్తం?
ఇంటి ఇందులో ఉన్నాయి ఇంకా.
కోసేవలసింది. ఏ పెద్ద కంచం ఏమైంది? చిన్న కంచంలో పెడతాం.
మొత్తుకుని అంటే
ఏ ఆగలేదు.
అదేనా ఆగపోవడం కాదు, ఎప్పుడే కదా మెత్తబడిపోయింది. అటు కాకుండా 4 బీరకాయలు పిందులో దొరికినాయి. మిగతా పిందులు బీరకాయ కూర అంటే చాలదు, ఉత్తిపప్పు బాగోదు. సరిపోద్ది ఉప్పు కసమైందా? సరిపోయిందా? ఇంకా అందుకే బీరకాయ పప్పు వండాను అనమాట. బీరకాయలు వేసి ఇంకో మిరగాయలు తీసుకో, గాలికి మెత్తబడిపోతాయి. కరకరలాడుతున్నాయి.
ఆ,
ఇంకేదో ఒకటి మరి ఏదో ఒకటి వేసి తినేయాలి కదా. ఒక్కడ కష్టాలు చేస్తాం, ఎంతమంది అని తింటాం మరి మనం? ఎన్ని కూరలు వండుకోవాలి వెరైటీలు.
అంతేగా.
ఇంకా అందుకే మరి ఏదో ఒకటి అడ్డమేసి వండేసుకోవాలి కదా అని. బాగుందా? చాలు బాబా, మన మధ్యతరగతి కుటుంబాలకి ఈ వంట ఈ తిండి.
వాళ్ళు ఏదో ఒకటి అవుతుంది, ఏం చెప్పాం.
హాయ్ చెప్పలేదు, చెప్పలే.
అంతే. అండి.
పాపం ఆకలి మీద ఉన్నారు, అన్నం అయితే తినేమన్నాం.